Mangalagiri Rajiv centre సమీపంలో గల రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ సేవా ఆశ్రమం నందు శనివారం ఉదయం శ్రీ మార్కండేయ స్వామివారి జన్మదినోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీ సువర్ణరైతస్రజ.
ఆశ్రమ నిర్వాహకులు రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన శ్రీ మార్కండేయ స్వామి జన్మదిన వేడుకల్లో ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, ఏపీసీసీ చేనేత సెల్ రాష్ట్ర కన్వీనర్ రామనాథం పూర్ణచంద్రరావు, సనాతన ధర్మరక్షా సేన వ్యవస్థాపక అధ్యక్షుడు ఆకురాతి నాగేంద్రం, వివిధ సంస్థల ప్రతినిధులు రామనాథం పరమేశ్వరరావు, ఆకురాతి తిరుమల వెంకటకృష్ణారావు, కొసనం నాగశ్యామలరావు మాస్టారు, కె రంగనాయకి, రామనాథం శివకుమార్, ఏ మహేశ్వరరావు, ఆకురాతి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మార్కండేయ జై మార్కండేయ,
జై జై మార్కండేయ, జై జై మార్కండేయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మార్కండేయ స్వామి వారికి వివాహం కాల వివాహం కాల ఆయన మరి యజ్ఞం చేయాలి. ఆయనకు సంతతి పెరగాలంటే యజ్ఞం చేయాలి. యజ్ఞం చేయాలంటే ఏం చేయాలంటే అప్పుడు ధూమ్రవతిని భార్యగా చేసుకుని యజ్ఞం చేశారు. ఆ యజ్ఞకుండం నుంచి ఉద్భవించిన వారే భావన ఋషి. భావన ఋషి ఆయన కుమారుడు. ఆయన కుమారుని యొక్క సంతతే మనం, మన గోత్రాలన్నీ కూడాను నూట ఎనిమిది గోత్రాలు వచ్చినాయి. ఈ నూట ఎనిమిది గోత్రాలు మనం నడుస్తున్నాయి అన్నమాట. ఏంటి అయితే ఈ మార్కండేయ మహర్షి ఇప్పటికీ చిరంజీవిగా ఉన్నారు. ఆంజనేయ స్వామి ఒకళ్ళు చిరంజీవిగా ఉన్నారు. లోకంలో ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరే ఉన్నారు. తక్కిన వాళ్ళందరూ కూడా వచ్చి అవతారం సాధించి మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిన వాళ్ళే. మార్కండేయ స్వామిని ప్రతిరోజు తలుసుకుంటే చాలా మంచిది. చాలామందికి ఒక అపోహ ఉంది, మార్కండేయ స్వామిని తలుచుకుంటే భయం, ఆ ఫోటో పెట్టుకోవాలంటే భయం. ఏంటి అదేం భయం లేదు. మార్కండేయ స్వామి ఉంటే పరమేశ్వరుడు ఉండట్టే, ఆయన మృత్యుంజయుడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాత్ మృత్యోర్ముచ్యమామృతాత్. ఓం మృత్యుంజయాయ విద్మహే మృకండపుత్రాయ ధీమహి తన్మో మార్కండేయ ప్రచోదయాత్. ఓం యజ్ఞపుత్రాయ విద్మహే వస్త్రదాతాయ ధీమహి తన్మో భావన ఋషి ప్రచోదయాత్.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. ప్రతి సంవత్సరం శ్రీ మార్కండేయ జయంతి మాఘమాసంలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటారు. దానిలో భాగంగానే మన మంగళగిరిలో రామనాథం చిన్నకోటయ్య శివపార్వతి గారి వృద్ధుల సేవా ఆశ్రమంలో ఈరోజు మార్కండేయ మహర్షి యొక్క జయంత్యుత్సవాలు నిర్వహించుకుంటున్నాం. వారు చిన్నతనంలోనే సాధనలోకి, యోగ సాధనలోకి వచ్చి పదివేల సంవత్సరాలు తపస్సు చేసి మరి మహాశివుణ్ణి, మహావిష్ణువుని దర్శించుకొని వారి ద్వారా మృత్యుంజయుడిగా ఉండాలని, అవర వరాన్ని పొందటం జరిగింది. వారు ఇప్పటికి కూడా ఎంతోమందికి కనిపిస్తూ ఉన్నారు. శ్రీకృష్ణ భగవాన్ లాంటి వారు, జైమిని మహర్షి లాంటి వారు, ఎంతోమంది ఋషులు వారి ద్వారా ఎన్నో ప్రశ్నలు వేసి ఎంతో ఆత్మజ్ఞానాన్ని పొందారు. ఎందుకంటే ఎన్నో యుగాల నుంచి ఉన్నటువంటి వారు మార్కండేయులు కాబట్టి యుగ యుగాల నుంచి ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని అంతా కూడా ప్రశ్నల రూపంలో మనకు పురాణాల్లో కనిపిస్తూ ఉంది, బా శ్రీ భాగవతంలో కూడా కనిపిస్తుంది. అంతేకాదు, సాక్షాత్తు శ్రీ మార్కండేయ పురాణం అనేదే ఉంది. తొమ్మిది వేల శ్లోకాలతో కూడినటువంటి మహాపురాణం శ్రీ మార్కండేయ పురాణం ఉంది. కాబట్టి అందరూ కూడా, అంటే ఒక పద్మశాలి వంశీయులే కాదు, మొత్తం సమస్త మానవాళి కూడా వారి దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవాలి, వారిని పూజించాలి, వారిని గౌరవించాలి, ఆ జ్ఞానాన్ని పొందాలని చెప్పేసి తెలియచేయటం కోసమే మంగళగిరిలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. అందరికీ నమస్కారాలు.
జై మార్కండేయ, జై మార్కండేయ.
మరి మార్కండేయుడి జన్మ వృత్తాంతం కూడా ఈ సృష్టికి, ఈ సకల చరాచర సృష్టికి ఎంతో నీతి ధర్మాన్ని బోధిస్తూ ఉంది. వారు జన్మించడంలోనే వారి తండ్రి గారికి పరమశివుడు వరం ఇచ్చినప్పుడు ఒకటే చెప్పారు, నీతివంతమైన పుత్రుడు కావాలా, అయోగ్యుడైన పుత్రుడు కావాలా అంటే తక్కువ ఆయుష్ కలిగిన వాడైనా సరే నీతివంతమైన పుత్రుడిని నాకు అందించమని వారు కోరుకోవటంలోనే అక్కడ ధర్మం కనిపిస్తూ ఉంది. మరి ఈరోజు సమాజం చూసుకుంటా ఉంటే మరి యాంత్రిక జీవనంలో కొట్టుమిట్టాడుతున్న సమాజానికి మరి పురాణాలు పుక్కిటి పురాణాలుగానే గుర్తించబడతా ఉన్నాయి తప్ప పురాణాల్లో చాలా నీతి ధర్మం ఉందని చెప్పి తెలుసుకోవాలి. మరి సప్త చిరంజీవులుగా వారిని ఈ రోజుకి మనం తలుచుకుంటున్నామంటే వారు అనుసరించిన విధానం సమాజం కోసం వారు జీవించిన విధానమేనని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ తరంలో కూడా ఎందరో చిరంజీవులుగా కొనసాగుతూ ఉన్నారు. మరి ఈ సమాజం కోసం బతికి జీవనం సాగించినటువంటి మహానుభావుల్ని వారి జన్మలు జన్మించిన తేదీలని మరణించిన తేదీలను కూడా ఒక ఉత్సవాలలాగా మనం అందరం జరుపుకుంటున్నామంటే వారు ఎందరో మహానుభావులు వారు ఈ సమాజం కోసం బతుకుతా ఉన్నారు, ఎందరో చిరంజీవులుగా మెలుగుతా ఉన్నారంటే వారు కూడా వీరిని సప్త చిరంజీవుల్ని ఆదర్శంగా తీసుకొని జీవితం వారు సమాజం కోసం జీవించారు. వారి కుటుంబం కోసమే కాకుండా ఈ సమాజం కోసం కూడా ఆలోచించాలని ప్రతి ఒక్కరికి కూడా వారి జీవన శైలి సందేశాన్ని ఇచ్చిందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా జీవన విధానంలో వారు అందించిన మృత్యుంజయ మహామంత్రం ప్రతిరోజు నిత్యం వారు స్మరిస్తూ మన పిల్లలకు కూడా నేర్పిస్తే వారి జీవన విధానంలో వచ్చేటువంటి సమస్యలకి అవి ఒక మార్గాలుగా ఉంటాయని, వారికి వచ్చే అనారోగ్య సమస్యలు కూడా ఆ మంత్రం ద్వారా తొలగిపోతాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై మార్కండేయ, జై జై మార్కండేయ.
మనకి గతించిపోయినటువంటి పెద్దలందరూ కూడా మనల్ని ఈ ఆధునిక యుగంలో కూడా సన్మార్గంలో నడవటానికి దానికి కావలసినటువంటి బాటలు వేసినటువంటి మహానుభావుల్లో మార్కండేయుడు కూడా ఒక ఆయన అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అట్లాగే మరి మహా మార్కండేయ మహాముని యజ్ఞం ద్వారా ఉద్భవించినటువంటి భావనార్షి స్వామి వారు మరి ఆ రోజున వస్త్రధారణ లేని సమయంలో పెద్దలు చెప్పేటటువంటి ఆ రోజు ఉన్నటువంటి దేవతలంతా కూడా వస్త్ర నిర్మాణం చేయమని చెప్పి చెప్పినప్పుడు భావనార్షి స్వామి వారు దానికి పూనుకొని దేవతలకి వస్త్ర నిర్మాణం చేసినటువంటి మహాపురుషునిగా భావనార్షి స్వామి వారిని చెప్పుకుంటాము. అయితే ఇటువంటి వారి జీవితాలన్నీ కూడా సమాజాన్ని ఆదర్శంగా చేయటం కోసమే ఉపయోగించాలి తప్ప మరి ఈ రోజు ఉన్నటువంటి సమాజంలో మతాలతో అల్లాడుతున్నటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తున్నాం. అయితే సంఘజీవి సంఘజీవిగానే జీవించాలి తప్ప మత విశ్వాసాలతో మూఢనమ్మకాలతో ముందుకు వెళ్లకుండా పరమతాన్ని ద్వేష దూషించకుండా ఉండటం కూడా మంచిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కండేయ మహర్షి యొక్క జయంతి ఉత్సవాన్ని ఎంతో ఘనంగా మనం ఇక్కడ ఆశ్రమంలో నిర్వహించుకున్నాము. ఈ మార్కండేయ మహర్షి యొక్క జీవిత విశేషాలు సమాజానికి, యువతరానికి ఎంతో తీయాల్సిన అవసరం ఉంది. ఇది చాలా వరకు సమాజానికి అందలేదని ఇప్పుడు అనిపిస్తుంది నాకు. వచ్చే సంవత్సరం మార్కండేయ మహర్షి ఉత్సవాన్ని, జయంతి ఉత్సవాలని అతి ఘనంగా యువతరాన్ని భాగస్వామ్యం చేసి నిర్వహించాలని నా మనసులో సంకల్పం తీసుకున్నాను. అందరికీ ధన్యవాదాలు. పాల్గొన్న వారందరికీ జై శ్రీరామ్, జై మార్కండేయ.
జై మార్కండేయ, జై జై మార్కండేయ.
తొమ్మిది వేల శ్లోకాలతో శ్రీ మార్కండేయ పురాణాన్ని ఇవ్వటం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఈరోజు తెలుసుకోవాల్సిన గొప్ప విషయం ఏంటంటే, మనం ద్వాదశ సూర్యుళ్ళు ఉంటారు. మన సూర్యుడు అంటే ఒకే సూర్యుడు ఉంటాడు అనుకుంటాం, కానీ ద్వాదశ సూర్యుడు అంటే పన్నెండు మంది సూర్యుళ్ళు, ఒక్కొక్క నెలకి ఒక్కొక్క సూర్యుడు వస్తాడు మనకి. మనకు ఒకే సూర్యుడు కాదు, పన్నెండు నెలలకి పన్నెండు సూర్యుళ్ళు వస్తారు. చైత్రమాసంలో దాత అనే సూర్యుడు, వైశాఖంలో ఆర్యముడు అనే సూర్యుడు, జ్యేష్ఠంలో మిత్రుడు అనే సూర్యుడు, ఆషాఢంలో వరుణుడు అనే సూర్యుడు, శ్రావణంలో ఇంద్రుడు అనే సూర్యుడు, భాద్రపదంలో వివస్వంతుడు అనే సూర్యుడు, ఆశ్వయుజంలో కృష్ణ అనే సూర్యుడు, కార్తీకంలో విష్ణువు అనే సూర్యుడు, మార్గశిరంలో అంశుడు అనే సూర్యుడు, పుష్యంలో భగుడు అనే సూర్యుడు, మాఘమాసం ఈ ఈ మాసంలో పూషుడు అనే సూర్యుడు, పాల్గొనంలో పర్జన్యుడు అంటే క్రతువు అనే సూర్యుడు వస్తారు. అంటే ద్వాదశ సూర్యుడు ఉన్నారు.
మనకి ఏ నెలకు ఆ నెలకి వచ్చే సూర్యుడు తేడా ఉంటుంది. అందుకే మన వాతావరణంలో కానీ ఆ వేడిమిలో కానీ రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి. ఎవరు పాత్రను వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారనమాట. అట్లా విన్నవారు, చదివేవారు, రాసేవారు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో.